ఎక్కడ మీది?
మాది ఆలపల్లి నాయన.
మరి ఏం తింటావు?
నేను బిస్కెట్ తిన్నా నాయన, ఉప్మా తిన్నా చెప్పి.
బిస్కెట్లు కొనుక్కరానా మరి?
కొనుక్కరా. తినలేదు.
తనకు family ఉంది, కాకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకులు గిట్లా ఎల్లగొట్టారట ఫ్రెండ్స్. అందుకే తను వేరే ఇక్కడికి మాకే వచ్చింది, మాకే సైడు. అన్నా, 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 షాప్కి రారా. ఇంకా బిస్కెట్లు ఇవ్వ.
ఎన్ని?
ఒక రెండు ఇవ్వు. అంతే.
చిల్లర లేవు.
ఎంత? ఇంకొక రెండు ఇస్తే అయితే?
చిల్లర అసలే లేవు. చిల్లర లేకనే.
చిల్లరనే అన్న, చిల్లర లేవు. అలా కాడ చిల్లర లేవాట ఫ్రెండ్స్. ఒక 10 రూపీస్ తీసుకున్న బిస్కెట్లు తింటుందేమోనని, కాకపోతే చిల్లర లేవు అంటున్నారు. ఇంకొక రెండు అయినా ఇవ్వండి చిల్లర ఉంటే అంటే ఇవ్వట్లేదు, లేవు మొత్తానికే అంటున్నారు. ఎక్కువ కొంటా ఫ్రెండ్స్, కాకపోతే తను తినాలి కదా, అందుకనే వేరే షాప్ కాడికైనా వెళ్తా. ఇది వేరే షాప్ ఫ్రెండ్స్, వేరే షాప్ కాడికి వచ్చా. ఉన్నాయా? ఒక రెండు. ఇంకోటి కూడా ఇవ్వు. రెండు బిస్కెట్లు తీసుకున్నా. తను ఆకలి మీద ఉంది ఫ్రెండ్స్. అట్లా అంటుంది కానీ తనకు ఫుల్ ఆకలి అవుతుంది. ఆమె ఫేస్ చూస్తే అర్థమవుతుంది. ఆమె తినేదాన్ని బట్టి కూడా మనకు అర్థమవుతుంది. చాలా ఫాస్ట్గా తింటుంది తను. ఇంటికి పోవా మరి? ఆ?